ఆనాడు సంజయ్ గాంధీ మాటలు వినకపోవడం వల్లే నేడు లక్షలు వెచ్చించి ప్రభుత్వమే వన మహోత్సవ కార్యక్రమాలు చేయడం జరుగుతుందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కొచ్చెరువు వద్ద స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో కలెక్టర్ మను చౌదరితో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ స్వచ్ఛదనం పచ్చదనం ప్రారంభమై రెండు రోజులు అవుతుందని, తొమ్మిదవ తారీఖు వరకు కొనసాగుతుందన్నారు. ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు తీసుకున్న ప్రజలు భాగస్వామ్యం కావాలని, స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరూ కూడా ఒక మొక్క నాటి దాన్ని కాపాడుకోవాలన్నారు. గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలకు ముందు ముందు ప్రత్యేక చొరవ తీసుకుంటామన్నారు. ప్రభుత్వ భూములపై ఎవరు కన్నువేసిన కబ్జాలు చేసిన జరగకుండా చూడవలసిన బాధ్యత అధికారులదని సూచించారు.
అనగా ఐదో తారీఖు నుంచి మొదలుకొని ఈరోజు రెండవ రెండవ రోజు ఆరో తారీఖు నాడు మరి చెరువుల లేదు అనేది గౌరవ కౌన్సిలర్లు అందరికీ, పోలీస్ శాఖ వారికి, ప్రజాప్రతినిధులందరికీ, మరి పట్టణ ప్రజలందరికీ, ప్రతి డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన అధికారులందరికీ పేరు పేరుకుంటున్నాను. మన రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం అనేక కార్యక్రమాల్లో భాగంగా మరి ఈరో ఇప్పుడు వర్షాకాలం వస్తుంది. వర్షాకాలానికి తగిన సూచనలు, సలహాలు మరి అన్ని డిపార్ట్మెంట్ల నుంచి కూడా మనం ప్రజా సంక్షేమం కోసమే పనిచేయాల్సిన వాళ్ళం. ఇంటింటికి వెళ్ళి వైద్య మరియు ఐసిడిఎస్, ఆర్పి, మెప్మా వాళ్ళు మన కొత్త చెరువును కూడా పరిశీలించి.
ఈరోజు రెండవ రోజు, నిన్న ప్రారంభమైంది పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమం. తొమ్మిదో తారీఖు వరకు జరుగుతుంది. ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టుగా ఇది ఏదో ఐదు రోజుల కొరకు జరిగే కార్యక్రమం కాదు. మన జీవితంలో ఒక భాగం చేసుకోవాలి ఈ యొక్క స్వచ్ఛదనాన్ని. పచ్చ చేసే కార్యక్రమాలు మీరంతా కూడా భాగస్వాములు కావాలి. ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు తీసుకున్నా ప్రభు ప్రజల సహకారం లేకుంటే ఆ కార్యక్రమాలు విజయవంతం కావు. అందుకే ఇటువంటి తప్పకుండా ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ద్వారా రాష్ట్రం మొత్తం, అందులో హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడడానికి ప్రజలందరూ, ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా విధిగా ఒక మొక్క నాటడం, దాన్ని కాపాడుకుంటామనేటువంటి ఒక మాట మీరు అందరు ఇచ్చినట్టయితే దాని తదుపరి ఉంది. ప్రజాపాలన మేము చెప్పిందే మేము విని మేము చేసేదే కాకుండా మీరు కూడా సలహా సూచనలు ఎప్పుడైనా రాజకీయాలకు అతీతంగా ఇవ్వచ్చు అనేటువంటి మాట ఈ సందర్భంగా మరొక్కసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎన్నికల వరకు రాజకీయాలు ఎన్నికలైన తర్వాత నేను అన్నట్టుగా ఎక్కడైనా ఈ సమస్య ఉంది, ప్రజ వాటన్నిటిని కూడా తొందరలోనే గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణానికి కావచ్చు, ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలు కూడా చొరవ తీసుకుంటాననే మాట మనం చేస్తూ, నిన్ననే మహమ్మదాపూర్ హాస్పిటల్ హుస్నాబాద్ పట్టణానికి సంబంధించిన పెరుగుతున్నటువంటి అభివృద్ధి దృష్ట్యా ఇక్కడ కొంత స్థలాలకు సంబంధించి కూడా నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారు చెప్పినాను. ప్రభుత్వ భూములు, ప్రభుత్వ భూమి మీద ఎవరు ప్రైవేట్ వ్యక్తులు కన్ను వేసినా దాన్ని వెంటనే తీవ్రంగా పోలీసు శాఖ ద్వారా అటువంటి జాగాల కబ్జా లేకుండా చూడాల్సింది ఈ సందర్భంగా. ఎందుకంటే చాలా మంది మా జా గవర్నమెంట్ జాగా ఆయన కబ్జా చేసిండు, అయితే మా జాగా ఈయన కబ్జా చేసిండు అనేటువంటి పరిస్థితి ఉంది. అటువంటిది ఎక్కడ కూడా ఉండకుండా చూడే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుతూ, చేయలేమని చెప్తారా, చప్పట్లు కూడా చెప్తారా, ఒక మొక్క నాటుతాం అనేటువంటి ప్రమాణం మాత్రం చేయాల్సింది నేను సందర్భంగా కోరుతాను. ఎవరెవరు నాటుతారో ఎవరెవరు నాటరు, నాటిన వాళ్ళు అందరు చేయలేమంటారు. ఇన్ని వాళ్ళు ఎవరుతున్నారు మధ్యలో ఆశ పెద్ద అనుకుంటున్నారు. దయచేసి ఎవరి కోసం మొక్క నాటుతున్నాం అంటే మాకు ఆనాడు సంజయ్ గాంధీ గారు మొక్కలు నాటాలంటే పిసనా ఏంది అనుకున్నారు. ఇలా అదే వన సంరక్షణ కింద పూర్తిగా ప్రభుత్వమే లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్లాంటేషన్ చేయించే పరిస్థితి వచ్చింది. కాబట్టి దయచేసి మనమందరం కూడా మన ఊరును బాగుంచుకోవాలి. మన దగ్గర ఆక్సిజన్ మంచి గాలి హుస్నాబాద్కి వస్తే ఇప్పుడు ఒక వికాస్.